బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా వద్దు తక్కువ డబ్బులు ఎక్కువ వడ్డీ ఎందుకు సింపుల్ గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి జర్మన్ టెక్నాలజీ ప్యూరిటీ చెక్ బెస్ట్ ఆన్లైన్ రేట్ లో అమ్మి టూ మినిట్స్ లో క్యాష్ ని ఇంటికి తీసుకువెళ్ళండి ప్రశాంతంగా ఉండండి కాల్ సిక్స్ త్రీ డబుల్ సిక్స్ ట్రిపుల్ త్రీ ట్రిపుల్ ఫోర్ మరి నిజంగా ఈ రోజు ఆ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి విలువ ఎంత ఈరోజు మార్కెట్లో ఖచ్చితంగా ఐదు లక్షలకు తగ్గదు ఐదు లక్షల కోట్ల రూపాయల విలువగలిగిన భూమి మరి నేను అడుగుతా ఉన్నా శ్రీధర్బాబు గారిని ఈ ప్రభుత్వాన్ని ఈ ఐదు లక్షల కోట్ల విలువగలిగిన భూమిని నాలుగైదు వేల కోట్లకే ఎందుకు కట్టబెడతా ఉన్నారు అంటే మిగతా నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్లు స్కామ్ కాకపోతే ఏంటి దాని ఏమనాలే మీరే చెప్పింది కదా నాలుగైదు వేల కోట్లే వస్తాయని ఈరోజు బహిరంగ మార్కెట్లో ఈ భూమి విలువ ఐదు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్ల విలువగలిగిన భూమిని ఎందుకు నాలుగైదు వేల కోట్లకే కట్టబెడుతున్నారు దీని వెనుక ఉన్న ఏందో చెప్పాలి ఈరోజు గారు ఇంకోటి బుకాయించే ప్రయత్నం కూడా చేసిండ్రు నిన్న లేలే ఇది తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి కాదు ఇలా రోడ్లు మోరీలు బొంగ నాలుగు వేల ఏడు వందల నలభై ఏ ఉంటుంది అని ఒక అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేసిండ్రు నేను అథారిటీగా చెప్తున్నాను ఎందుకంటే ఆ రోజు క్యాబినెట్ సబ్ కమిటీ ఆన్ రెవెన్యూ రిసోర్స్ మొబిలైజేషన్ చైర్మన్గా నేను పనిచేసిన ఆ రోజు ఆర్థిక మంత్రిగా క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా ఉన్నాను నాతో పాటు కేటీఆర్ గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇంకా కొంతమంది గౌరవ మంత్రులు సభ్యులుగా ఆ రోజు పనిచేసినారు ఈ ప్రతిపాదన మా ముందుకు కూడా వచ్చింది ఐ నో ఆల్ దీస్ డీటెయిల్స్ ఎందుకంటే మంత్రి గారు నువ్వు చెప్తున్నది శుద్ధ అబద్ధం నేను సవాల్ చేస్తున్నా శ్రీధర్బాబు గారికి నిజంగా నాలుగు వేల ఏడు వందల నలభై ఎకరాలే ఈ ప్రభుత్వం పెట్టిందా దీని మీద బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా ఉన్నావా సగం మోరీలకు పోతుంది రోడ్లకు పోతుంది అని ఇక బుకాయించగానే ఇక ఎదురుచోడు మాట్లాడాడు మనకి ఏం తెలియదు అనుకుంటున్నావా మేము కూడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నాం కదా అంటే దాన్ని తగ్గించి సగానికి సగం తగ్గించి చూపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు శ్రీధర్ బాబు గారు అంటే భూ కుంభకోణం యొక్క విస్తీర్ణాన్ని సగానికి సగం తగ్గించాలనేటువంటి విఫలయత్నానికి బాబు గారు పాల్పడుతూ ఉన్నారు ఇందులో స్పష్టంగా ప్రభుత్వం యొక్క డొల్లతనం బయటపడ్డది నిన్న బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు అనేకమైనటువంటి ప్రశ్నలు వేశారు ఏ ఒక్క ప్రశ్న కన్నా ప్రభుత్వం సూటిగా సమాధానం చెప్పిందా చెప్పండి ఇప్పటికైనా మీకు ఇంత పెద్ద ముఖ్యమైన కీలకమైన నిర్ణయాన్ని మీరు అసెంబ్లీ పెట్టాల్సింది అసెంబ్లీలో చర్చించండి ఐదు లక్షల కోట్ మన మన బడ్జెట్ కంటే రెట్టింపు కదా మన రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్తో రెండంతల స్కామ్ ఇది మన బడ్జెట్ రెండున్నర లక్షల కోట్లు దాటలేదు మీరు పెట్టుడు మూడు లక్షలు పెట్టినా దాటు రెండున్నర దాటలేదు అంటే ఐదు లక్షల కోట్లు అంటే రెండు సంవత్సరాల బడ్జెట్తో సమానమైన ఇంత ప్రధానమైనటువంటి నిర్ణయాన్ని మీరు శాసనసభకు పెట్టకుండా సభలో చర్చించకుండా రాత్రికి రాత్రే పాలసీ పెట్టి కోవేల కోట్లు లక్షల కోట్లు కొల్లగడతామంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు ఇంత ఇంపార్టెంట్ ఇష్యూను మీరు అట్లా రాత్రికి రాత్రి ఎట్లా చేస్తారండి నిన్న కేటీఆర్ గారు అడిగిన ఏ ఒక్క ప్రశ్నకి ఎందుకు సమాధానం ఇవ్వరు నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు ప్రభుత్వం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం సెలెక్టెడ్గా కోర్టు కేసులు ఉండే అప్పటికే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఆ భూములు ఆజామాబాద్ భూములు వాళ్ళకి ఇవ్వాలని కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది దాని మీద వాళ్ళు హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు సో కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి ఆ రోజు మేము రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నిర్ణయించినాం ఒక్క ఆజామాబాద్ నిర్ణయిస్తే కూడా ఆ రోజు మేము టూ హండ్రెడ్ పర్సెంట్ కట్టాలన్నాం సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ మీద టూ హండ్రెడ్ పర్సెంట్ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం అంటే మీకు బాగా అర్థం కావాలి ప్రజలకు అర్థం కావాలంటే అక్కడ ఒక గజం వంద రూపాయలు ఉందనుకోండి వంద రూపాయలు సబ్ రిజిస్ట్రేషన్ కార్డ్ వాల్యూ మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పోయి ఫీజు కడతాం కదా ఆ కార్డ్ వ్యాల్యూ వంద రూపాయలు ఉందనుకోండి ఆ రోజు రెండు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి కడితే మీకు ఆ భూమిని ఫ్రీ హోల్డ్ చేస్తాము అని ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇవాళ కాంగ్రెస్ ఏం నిర్ణయం తీసుకుంది అదే వంద రూపాయలు రిజిస్ట్రేషన్ కార్డ్ వ్యాల్యూ ఉంటే మీరు ముప్పై రూపాయలు కట్టండి చాలు మీకు ఫ్రీ హోల్డ్ చేస్తాము అంటుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఎంత అవుతుంది గవర్నమెంట్ ఖజానాకు గజానికి నూట డెబ్బై రూపాయలు నుక్సాన్ అయినట్టేనా మేము వంద ఉంటే రెండు వందలు కట్టమని మేమన్నాం మీరేమంటున్నారు వంద ఉంటే ముప్పై రూపాయలు కట్టుకుని చాలు మీకు ఫ్రీ హోల్డ్ చేస్తాం ఈ భూమి మీకు ధారా దత్తం చేస్తాము అంటున్నారు అంటే నూట డెబ్భై రూపాయలు నష్టమవుతుంది కదా నేను జస్ట్ టు అండర్స్టాండ్ చెప్తా ఉన్నా అందుకే ఐదు లక్షల కోట్లు రావాల్సిన చోట ఐదు వేల కోట్లు మాత్రమే వస్తాయి అని మంత్రి గారు నిన్న ఉన్న నిజాన్ని మంచిగా కుండబద్దలు కొట్టినట్టు బయట పెట్టిండు అందుకే ఆయనకు థ్యాంక్స్ కూడా చెప్పిన నేను ఇవాళ బీఆర్ఎస్కు కాంగ్రెస్కున్న తేడా ఏంటి మేము రెండు వందల రూపాయలు రావాలంటే మీరు ముప్పై రూపాయలు చాలంటున్నారు ఇది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు తీరని నష్టం చేస్తూ ఉన్నారు మీరు ఇందులో ఇంకా గమ్మతి ఏంటంటే ఎంత అసలు సి కొద్దిన ఉండాలి వాళ్ళకి ప్రభుత్వం నడపడానికి వారం రోజుల్లోగా అప్లికేషన్లు పెట్టాలన్నట వారం రోజుల్లోగా టీజీఐసి అప్లికేషన్లను పరిశీలించాలన్నట అవతల వారం రోజుల లోపలనే అధికారుల కమిటీ దానికి అనుమతి ఇవ్వాలన్నట ఇచ్చిన నలభై ఐదు రోజుల్లోనే పైసలు కట్టాలన్నట అంటే మొత్తం రెండు నెలల కుల్లం కుల్ల అయిపోవాలన్నట రెండే నెలలు ఏంది తాగము వారం రోజుల్లో అనుమతి వారం రోజుల్లో మీరు డిమాండ్ నోటీస్ ఇస్తారు నలభై ఐదు రోజుల్లో పైసలు కట్టాలనా రెండు నెలల్లో మొత్తం ఈ స్కామ్ ఖతం చేయాలనుకుంటున్నారా ఈ ఐదు లక్షల కోట్లను మింగాలనుకుంటుండ్రా ఎందుకు అంత ఆగమాగం ఇంత వేగంగా చేస్తున్నారు అని నిన్న మేము అడిగితే దానికి సమాధానం రాలే ఏంది వారం రోజులు వారం రోజులు నలభై ఐదు రోజుల్లోగా డబ్బులు కట్టాలని రెండు నెలల్లోగా దీన్ని పూర్తి చేయాలనే దాని వెనుక ఉన్న నిగూఢమేంటి అని నిన్న బీఆర్ఎస్ అడిగింది దానికి మీరు సమాధానం చెప్పలే ఈ భూములు మార్కెట్లో వేలమేస్తే ఐదు లక్షల కోట్లు వస్తాయి కదా అని మేము సూటిగా అడిగినాం ఎందుకు వేలం వేస్తలేరు ఎందుకు ముప్పై పర్సెంట్కే ఐదు వేల కోట్లకే కట్టుబెడుతున్నారు అంటే దానికి సమాధానం రాలే కోర్టు కేసులు లీజుల వివాదాలను అడ్డం పెట్టుకొని మొత్తం భూమిని తక్కువ ధరకే కొల్లగొట్టేటువంటి కుట్ర చేస్తున్నారా అని ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానం రాలే అంటే మేము అడిగిన ఏ ప్రశ్నకు నిన్న మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పలే పైగా ఒక మాట అరవై డెబ్బై శాతం పెడితే వస్తారా మరి మేము టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఆ రోజు కొంతమంది కట్టలేదా పక్క రాష్ట్రాల్లో యాభై శాతం భూమి తీసుకొని మిగతా యాభై శాతాన్ని చేస్తలేరా ఆ యాభై శాతం తీసుకుంటే ఇడ కూడా ఒక నాలుగైదు వేల ఎకరాలు వస్తే హైదరాబాద్లో ఒక లంగ్ స్పేస్ అరే ఒక బస్ డిపో కడదామన్నా ఒక బస్ స్టాండ్ కడదామన్నా ఒక హాస్పిటల్ కడదామన్నా ఒక కాలేజీ కడదామన్నా ఒక స్కూల్ కడదామన్నా ఒక పార్కు కడదామన్నా ప్రజలకు హైదరాబాద్లో ల్యాండ్ దొరుకుతుందా అన్నా నువ్వే మాట్లాడినావు నేను నోరా మోరా మేము శ్మశాన వాటికకు బొందలగడ్డ కూడా ఉండదని మాట్లాడినావు కదా ఇవాళ నువ్వు బొందలగడ్డ కూడా జాగ లేకుండా గజాలు కూడా ఎందుకు అమ్ముతున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి